సొంతగడ్డపైన శ్రీలంక రెండు మ్యాచ్ల్ని ఓడిపోయి సిరీస్ను ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే భారత్ చేతిలో చేజార్చుకుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ ఏమాత్రం రాణించని శ్రీలంక జట్టు పూర్తిగా విఫలమైపోయింది. మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన చరిత్ అసలంక మాట్లాడుతూ చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. ఈరోజు మా ఆటను చూసి మేమే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ముఖ్యంగా డెత్ ఓవర్లలో మేము చేసిన బ్యాటింగ్ని చూసి చాలా అంటే చాలా అసహ్యం వేసింది. మమ్మల్ని మేము ఎంతగా మెరుగుపరుచుకోవాలనేది ఆ ఒక్క విషయంలో మాకు చాలా బాగా అర్థమైంది. ఈ పిచ్ అనేది ఎలా ఉంది అంటే బంతి పాత పడుతున్న కొద్దీ బ్యాటింగ్కు చాలా కఠినంగా మారిపోయింది. ప్రొఫెషనల్ క్రికెటర్స్గా మేము ఈ మాట చెప్పకూడదు, కానీ చాలా బాగా రాణించాలి. ఈరోజు మేము దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు వెనకే ఉన్నాము. కానీ ఈరోజు మాకు ఒక విషయంలో అన్యాయం జరిగింది. అదే వర్షం విషయంలో. వర్షం విషయంలో ఈరోజు మాకు చాలా అంటే చాలా అన్యాయం జరిగింది. ఎందుకనంటే తడిసి ముద్దైన మైదానాల్లో ఎనిమిది ఓవర్ల పాటు బౌలింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మా వెదర్ వల్ల కూడా, అంటే వాతావరణం వర్షాల వల్ల కూడా మేము ఈరోజు ఓడిపోయాము అని చెప్పడంలో ఎటువంటి ఆహ్, అనుమానము లేదు. ఒకవేళ కనుక వర్షం పడకుండా ఉండుండుంటే మేబీ బౌలింగ్లో మేము కొంత రాణించి వాళ్ళని తక్కువ పరుగులకే కట్టడి చేసి ఉండేవాళ్ళం. మాకు ఆ విషయంలో అన్యాయం జరిగింది. బ్యాటింగ్లో మేము చేచేతులారా కొంత స్వయంకృత అపరాధం చేసుకున్నాము అంటూ బాధపడ్డాడు.